హలో అందరికీ, హలో అండి. మనం ఈరోజు పొదీనా రైస్ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన ఏంటో చూద్దాం. ఇది వచ్చేసి పుదీనా, పుదీనా కొంచెం కొత్తిమీర కూడా ఉంది, కడిగి పెట్టాను అనమాట. చక్కగా వాష్ చేసి పెట్టాను పుదీనా కొత్తిమీర. తర్వాత వచ్చేసి యాలుక్కాయలు, లవంగాయలు, సాజీర, జీడిపప్పు, చెక్క, ఇవి మామూలే కదా. తర్వాత వచ్చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటోలు ఒక రెండు టమాటాలు, ఒక ఇవి ఒక ఐదారు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సినవి అనమాట. తర్వాత రైసు, ఆల్రెడీ మనం రైసు ఇది చిట్టి ముత్యాలు అంటారు కదా, మనం ఆల్రెడీ ఇందా నేను చూ చూపించాము కదా, ఇవి పొడివి, ఇవి నానబెట్టుకుంటే ఇలా ఉన్నాయి అన్నమాట. మనం ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాము ఈ చిట్టి ముత్యాల రైస్ని. ఇప్పుడు చిట్టి ముత్యాలతో మనం పొదీనా రైస్ చేసుకుందాము. ఇది ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్న పుదీనాని మిక్సీ జార్లో వేసుకుందాం. జార్లో వేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వేసుకుందాం వాటరు. అయిపోయింది. ఎందుకంటే చక్కగా మంచిగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది పుదీనా కదా, మంచి ఫ్లేవర్. కొంచెం కొత్తిమీర, పుదీనా ఎక్కువ ఉంటుంది అనమాట. లైట్గా కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేస్తాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు ఏంటంటే నేను దీ దీంతో ఒక మూడు గ్లాసులు వా రైస్ తీసుకున్నాను. అప్పుడు మనం ఏంటంటే ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మామూలుగా బాస్మతి రైస్కి అయితే ఏంటంటే ఒక ఒక దీంతో ఒకటి పోసుకుంటే దీంతో ఒకటిన్నర పోసుకోవాలన్నమాట వాటరు. అయితే ఈ రైస్కి ఏంటంటే ఒకటికి రెండు రైస్ రెండు వాటర్ పోసుకోవాలన్నమాట. అయితే నేను ఇప్పుడు దీంతో ఒక మూడు మూడు దీంతో మూడు పోసాను రైసు. అయితే ఆరు వాటర్ పోయాలన్నమాట, ఆరు గ్లాసులు. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని దీన్ని ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేద్దాం. అంటే నేను రైసు నేను కుక్కర్లో రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. అందుకని ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేస్తున్నామంటే దీన్ని కొంచెం గీ వేసుకుందాం. నెయ్యి ఇందులో నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి వేయని వీటి ఈటెక్కనిద్దాం. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే అక్కర్లేని వాళ్ళు వేసుకోరు, లేకపోతే కావాలంటే వేసుకోవచ్చు. ముందు ఇందులో మనం ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా, చెక్క వేసుకుందాము. లవంగాయలు, యాలక్కాయలు, సా సాజీర. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి మంచిగా, బాగా వేగనిద్దాం. ఇప్పుడు వీటిని ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు గోల్డెన్ కలర్లో రావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఆనియన్స్ ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది మనకి రైస్కి.
ఏదైనా అంతే, బిర్యానీకైనా అంతే, దీనికైనా అంతే, కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ లోపల మనం రైస్ రైస్ పెట్టుకున్నాం కదా, ఇది ఇదేంటంటే ఆన్ చేసుకుందాం రైస్. ఇది రైస్ అవుతూ ఉంటుంది కదా, ఇది ఆన్ చేసి పెడదాము. ఈ లోపల రైస్ అవుతూ ఉంటుంది. మంచిగా ఫ్రై అయ్యి చూడండి, ఇంకా మంచిగా ఫ్రై అయ్యి కదా. ఇప్పుడు ఇట్లా జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకొని వేపేసుకుందాం, ఫ్రై చేద్దాం. ఆహా, ఏం స్మెల్ వస్తుందో చూడు, అంత సాజీరాని కలిస్తే మంచి వాసన వస్తుంది, ఫ్లేవర్. జీడిపప్పు కూడా ఫ్రై అవుతున్నాయి, ఎందుకంటే ఫస్టే వేసుకుంటే అది ఎక్కువ ఫ్రై అవ్వకూడదు జీడిపప్పు, అందుకని కొంచెం లాస్ట్ వేసాను. ఇప్పుడు ఇప్పుడు టమాటో ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసిన, అవి కూడా వేసేసుకున్నాం. పచ్చిమిర్చి ఉన్నాయి, అవి కూడా లాస్ట్లో రెండు సీలికలు అంతే. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా నూనెలో వేగాలి కదా, ఒక రెండు స్పూన్లు చాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఒక రెండే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా నూనెలో వేగాలి, అదే సారీ నెయ్యిలో. మామూలుగా అయితే పుదీనా కొత్తిమీర మనం ఇందులోనే వేస్తాము మామూలు ఈ బగారా రైస్కి అట్లాగా, ఎందుకంటే ఇది అలా ఆల్రెడీ పుదీనా రైస్ కాబట్టి మనం పుదీ పుదీనాని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు ఇందులో.
ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మనం ఇది కొత్తిమీర, పుదీనా కొత్తిమీర కొత్తిమీరతో చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, దీన్ని వేసేసుకుందాం ఈ పేస్ట్. ఇది కూడా కొంచెం ఇలాగా ఫ్రై అవనిద్దాం కొంచెం సేపు. సంక్రాంతికి బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయి పాపం చాలా అవస్థలు పడుతున్నారు అందరూ. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, ఎయిర్పోర్ట్లు ఎక్కడ చూసినా ఫుల్ రద్దీగా ఉందంటండి. చాలా జాగ్రత్తగా ఉండండి పాపం, ఎందుకంటే తిరుపతిలో చూశారు కదా ఎలాంటి ఇన్సిడెంట్ జరిగిందో. అలా అవ్వకోకుండా చాలా జాగ్రత్తగా ఉండి ప్రయాణాలు చేయండి అందరూ. చిన్నపిల్లలతో వెళ్తూ ఉంటారు కదా, చాలా కేర్గా చాలా జాగ్రత్తగా ఉండండి. పండగ పండగలాగే ఉండాలండి, సందడిగా విషాదంగా మారకూడదు. అందరికీ చెప్పేది అదే. పాపం అందరు చూశారు కదా మొన్న తిరుపతిలో ఎలా జరిగిందో, అలాగే ఎప్పుడు కూడా ఎవరికి జరగకూడదండి. పాపం చాలా బాధలు పడుతున్నారు వాళ్ళు. ఇలా మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందాము. రైస్లో కూడా ఇది వేసేస్తాం కాబట్టి సాల్ట్ తగినంత చూసుకొని. చూసారు కదా మంచిగా ఇది చక్కగా కుక్ అయింది. ఇప్పుడు నెయ్యిలో చక్కగా వేగినాయి అన్నీ. నెయ్యితోనే బాగుంటుందండి, ఆయిల్ అయినా కొంచెం వేసుకోవాలి, రిఫైండ్ ఆయిల్ లాంటిది కొంచెం వేసుకోవచ్చు, అచ్చంగా నెయ్యి కాకపోయినా కొంచెం. నేనైతే కొంచెం నెయ్యి వాడాను, నెయ్యి టేస్ట్ వేరు. కొంచెం కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామో చూపిస్తాను. ఇప్పుడు ఈ రైస్ కుకింగ్ అవుతుంది కదండి, ఈ రైస్లో మనం దీన్ని కలిపేసుకోవడమే.
రైస్లో ఇంకా కలిపేసాను చూడండి, చక్కగా గ్రీన్ కలర్ అయిపోయినాయి వాటర్, చూసారా? ఇలా మంచిగా కుక్ అవుతుంది. ఇంకా మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి కొంచెం. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాము. ఆల్రెడీ ఒక మూడు స్పూన్లు వేసాం కదా, మళ్ళీ ఇది ఇంకో స్పూన్ వేస్తున్నాను. ఒకసారి ఇలా వేసుకున్నాక చక్కగా అడుగంటుకు కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసుకోవటం. ఇంకా మనం చాలా ఈజీ అండి ఇది. మూత పెట్టేస్తాము. మూత పెట్టినాక కుక్ అవుతుంది. ఇంకా అది ఈ లోపల చూద్దాం, మీకు చూపిస్తాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక లెమన్ ఉంది కదా, ఒక లెమన్ని మనం ఇలా పిండుకుందాం చక్కగా మంచిగా. ఇందులో మంచి టేస్ట్ వస్తుంది లెమన్ వల్ల కొంచెం. పుదీనా రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. వావ్, చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది చూడండి. టేస్ట్ చూద్దాం మనం ఇప్పుడు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం రైస్ పెట్టుకుని చికెన్ కర్రీ ఇందులోకి చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో.
టేస్ట్ చెప్తా ఉండండి విని తినేసి. వేడి వేడిగా ఉంది కదా, కాలిపోతుంది. ఫస్ట్ ముద్ద మీకేనండి, టేస్ట్ చాలా బాగుంటుంది, తిని చెప్తాను మీకు. సూపర్. మీరు కూడా చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. బాయ్ అండి.